కాదు. జీవితంలో ప్రతి క్షణం విలువైనదే. ప్రతి క్షణం అమ్మ కోసం సాధన చేయాలి. ఈ సాధన జపం, శ్రవణం, మననం, చింతనం, ఇవన్నీ అమ్మ సాధనలే. మీకు తెలుసో తెలియదో, ఈ శ్రవణం వినడం అంతా మీకు తెలియకుండా మీరు శ్రీచక్ర ఉపాసన చేసిన ఫలితం ఉంది దీంట్లో. ఇది నేను అతిశయోక్తులు చెప్పలే, అందులో ఉంది, అక్కడ చెప్తున్నాడు. అదే శ్రవణమే పెద్ద సాధన. మీరు ఇవాళ శ్రవణం చేయండి, రేపు లలితా సహస్రం చేయండి, ఇక్కడ విన్నవన్నీ మీకు గుర్తుకొస్తూ ఉంటాయి. మీరు లలితా సహస్రం పండిపోతుంది. అందుకే శ్రవణమే పెద్ద ఉపాసన. ఏమీ చేయక్కర్లే, కూర్చుని వింటే చాలు. ఏమిటండి అంత చెప్తారు, అలా కూర్చుని విన్నంత మాత్రాన మోక్షం వస్తుందంటే వస్తుందని పరీక్ష మహారాజు ప్రూవ్ చేశాడు. మనకెందుకు? 7 రోజులతో విని వెళ్ళిపోలేదు. ఎలా వినాలో అలా వింటే శ్రవణమే పెద్ద సాధన. అందుకు మీరు భక్తి యోగం, ధ్యాన యోగం, జ్ఞాన యోగం ఈ పేర్లన్నీ విన్నారేమో కానీ పెద్ద ఒకటి చెప్తున్నా, కథాయోగం. కథ వినేటప్పుడే భగవంతుడు మన మనసులో మెదులుతాడు. ఆ మాటల్లోంచి మనల్ని పలకరించేది ఆ మహాదేవే కదా మనకి.